హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను నా వ్లాగ్స్ వచ్చేసి బెంగళూరులో నుంచి చేస్తున్నాను. నేను ఉంది ఇప్పుడు బెంగళూరు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ వీడియో చేశాను పొలంలో. అది వచ్చేసి ఒక 2 వీక్స్ బ్యాక్ ఊరికి పోయేసి వచ్చాము. మామూలుగా ఒక చిన్న పని ఉండి, మనది గుంటూరు దగ్గర క్రోసూరు సైడ్ అనమాట. తర్వాత మన ఊరు అడ్రస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను వచ్చింది బెంగళూరులో ఉన్నాను ఫ్రెండ్స్. నేను బెంగళూరులో వచ్చేసరికి నేను ఇక్కడ 16 సంవత్సరాలు అయింది, అంటే దాదాపు 16 ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ ఎక్కువగా వర్క్, ప్రాజెక్ట్ వర్క్ ఎక్కువగా చేస్తా, ఆ చిన్న చిన్న వర్క్ ఏదో చేసుకుంటా అలాగే ఉండిపోయాను ఇక్కడ. అంటే ఉండిపోవడం అంటే స్థిరపడలేదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను మన ఆంధ్రాకి 2 months 3 months ఒకసారి అయినా సరే పోయేసి వస్తాను. మా పిల్లలు అంతా ఊర్లోనే చదువుకుంటా ఉన్నారు. ఆల్రెడీ మొన్న లాక్డౌన్ టైంలో ఇక్కడే ఉన్నారు మా పిల్లలు. మన ఛానల్లో అందులో వీడియోస్ చూస్తే మీకు కనపడతారు. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది అంటారు. చల్లగా ఉండేది మాత్రం నిజమే. ఎండ్ల సమ్మర్లో వచ్చేసి మామూలుగా ఒక రకంగా ఉంటుంది, అంత చలి ఉండదు సమ్మర్లో. ఓన్లీ చలికాలంలో మాత్రమే కొంచెం చలి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఇంకోటి వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి పంటలు అనేది ఒక వానాకాలంలోనే ఎక్కువగా పంటలు పండిస్తారు. ఎందుకంటే ఇక్కడ నీళ్లు ఉండవు. నీళ్ళు వచ్చేసి దాదాపు 1000 నుంచి 1500 అడుగులు పైనే దొరుకుతాయి. ఒకవేళ అంత డెప్త్ బోర్వెల్ దింపినా కానీ నీళ్లు పడతాయని గ్యారంటీ లేదు ఫ్రెండ్స్. మన ఆంధ్ర కంటే బెంగళూరు వచ్చేసి చాలా హైట్ అనమాట, హైట్లో ఉన్న ప్రదేశం అనమాట. దానికే ఇక్కడ దాదాపు వాటర్ లెవెల్స్ కోసం చాలా డీప్ లోతున బోర్వెల్ దింపాల్సి వస్తుంది. ఒక్కొక్క ఏరియాలో వాటర్ అనేది దొరకదు ఇక్కడ. అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి చల్లగా ఉంటుంది, ప్లస్ మంచి క్లైమేటు, చాలా మంచి మనుషులు ఉంటారు ఇక్కడ. చాలా అంటే ఎక్కువగా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అందరూ తెలుగు మాట్లాడతారు. కన్నడ లాంగ్వేజ్, కర్ణాటక అంటే కన్నడ లాంగ్వేజ్. కన్నడ వచ్చిన వాళ్ళందరికీ కూడా దాదాపు 90% తెలుగు వస్తుంది అన్నమాట బెంగళూరు వరకు. ఇంకా లోపలికి వెళ్ళగా వెళ్ళగా ఆంధ్రాకి ఆ బార్డర్స్ కానీ ఆంధ్ర విషయమే తెలియకుండా, ఇప్పుడు చూడండి మనకు గుంటూరు కానీ ఒంగోలు కానీ అటు సైడు విజయవాడ సైడ్ కానీ కన్నడ అంటే తెలియదు, కన్నడ భాష ఎలా మాట్లాడతారు. అలా కర్ణాటక నుంచి లోపలికి ఉన్న వాళ్ళకి తెలుగు దాదాపుగా తెలియదు అనమాట. ఇక్కడ వరకు ఇంకోటి వచ్చేసి నేను ఇక్కడ మార్నింగ్ వ్యూ చూస్తాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉందో. ఇక్కడ అలాగే రాగి పంట ఎక్కువ పండిస్తారు వర్షాకాలంలో. రాగులు ఇక్కడ ఎక్కువ పండుతాయి. రాగి ముద్ద ఇప్పటికీ తింటానే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఓల్డ్ ఏజ్ మనుషులు కూడా, ముసలోళ్ళు కూడా ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పటికీ కూడా మంచిగా సైకిల్ తొక్కుతుంటారు, తిరుగుతుంటారు.
చాలా ఆరోగ్యంగా ఉంటారన్నమాట ఇక్కడ ముద్ద తినటం వల్ల. మన సైడ్ వచ్చేసి ఇంతకుముందు పాతకాలంలో రాగి సంగటి, అలాగే జొన్న సంగటి, వరిగిలు అవి తినేవాళ్ళని మా తాతలు చెప్పేవాళ్ళు. ఇక్కడ వచ్చేసరికి మామూలుగా రాగి ముద్ద ఇప్పటికీ తింటానే ఉన్నారు. రాగి ముద్ద మాత్రం అసలు విడిచిపెట్టరు ఇక్కడ. రాగుల కోసమే పంట పండిస్తారు ప్రత్యేకంగా దున్ని. చూడండి రాగి పంట ఇప్పుడు వర్షాకాలం కదా, ఆ విత్తనాలు అనేది చల్లారు, రాగులు చల్లారు. మొక్కలు కూడా దాదాపు ఒక అర్ధ అడుగు ఎత్తు మొక్కలు కూడా వచ్చేసాయి. ఆ పంట ఎలా ఉంది ఇప్పుడు చూడండి. GoPro stop recording. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా రాగులు చల్లారన్నమాట. ఇక్కడ రాగులు చల్లి దాదాపు ఒక నెల అవుతుంది అనుకుంటున్నా, నెల అవుతుంది. మొత్తం రాగి పంటే. ఈ రాగుల్ని మనం ఈ టైంలో అక్కడ వరి వేస్తాం, అంటే నాట్లు వేసుకునే టైంలో వాళ్ళు ఇక్కడ రాగులు చల్లుతారన్నమాట. రాగులు చల్లి ఇవి అన్నీ వచ్చిన తర్వాత ఈ గడ్డి ఉపయోగించుకుంటారు. ప్లస్ రాగులు తీసుకొని దాదాపు అమ్మరు ఫ్రెండ్స్, వీళ్ళు ఇంట్లోనే పెట్టుకుంటారు, ఇంటి దగ్గరే పెట్టుకుంటారు. పెట్టుకొని ఎప్పుడు కావాలో అప్పుడు మిల్లుకి వేసుకొని పిండి చేసుకొని రాగి ముద్ద చేసుకొని తింటారనమాట. ఇక్కడ చూస్తే చూసారు కదా, ఇదంతా రాగే, ఇది మొత్తం రాగిలే చల్లారు. ఆ వ్యూస్ చూడండి, మార్నింగ్ వ్యూస్ ఎలా ఉందో, సన్లైట్ చూసారు కదా. అది వచ్చేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఫ్రెండ్స్. ఆ పక్కన అది అక్కడ ఒక కంటైనర్ కనపడతా ఉంది కదా, దాని పక్కలోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఆ సీట్లు కట్టారు చూడండి, జే సీట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. అక్కడ ఫ్లైట్ వెళ్తా ఉంది. నేను ఆ ఫ్లైట్ వీడియోస్ కూడా తీస్తాను. మేమున్న ఏరియా నుంచి ఒక 300-400 మీటర్లోనే ఫ్లైట్ ల్యాండింగ్, టేకాఫ్ అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా రాగులు ఎంత హైట్ వచ్చాయో. ఇప్పుడు ఇక్కడ వాటర్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం పడితేనే పంట పండుతున్నట్టు, లేదంటే మాత్రం పంట లేనట్టు ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువ 90% రాగి ముద్దే తింటారు. ఇక్కడ రాగి ముద్ద తినకుండా మాత్రం అసలు ఉండరు. రాగి ముద్ద అంటే వీళ్ళకి ఫేమస్ అన్నమాట. ఎప్పుడు కూడా రాగి ముద్ద లేకుండా ముద్ద తినరు. రాగి ముద్దలో అనపకాయలని వేసుకుంటారు చేలో. ఇదంతా రాగులు. ఇది చూస్తే ఇది మొక్కజొన్న చల్లారు. మొక్కజొన్నకి నీళ్లు లేదు చూడండి, ఇక్కడ నీళ్లు లేదు, చిన్నవి అనమాట, చిన్నవి. వర్షం పడాలని ఇక్కడ అంతా ఎదురు చూస్తున్నారు. వర్షం అయితే ఇక్కడ రాలేదు. ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ మామూలుగా బెంగళూరులో వచ్చేసి క్లైమేట్ చల్లగా ఉండడానికి కారణం ఇక్కడ నుంచి ఊటీ దగ్గర అనమాట. చాలా దగ్గర ఊటీ. ఇక్కడ ఊటీ దాదాపు ఒక 200 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి మైసూర్ వచ్చేసి 120, 130 కిలోమీటర్, అక్కడ నుంచి 100 కిలోమీటర్ ఉంటుంది ఊటీ. ఆ వాతావరణం క్లైమేట్ వల్ల బెంగళూరుకి చల్లదనం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి బెంగళూరుకి మెయిన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్లు అనేది రోడ్డు పక్కలోనే కానీ పొలంలో కానీ ఇళ్లల్లో కానీ చెట్లు అనేది మాత్రం కటింగ్ చేయరు, కటింగ్ చేయనే చేయరు అనమాట. చెట్లు మాత్రం నరకరు ఇక్కడ, చెట్లు కంటిన్యూస్గా అలాగే ఉంటాయి. ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ చూడండి, కంది మొక్కలు కూడా వేశారు ఇక్కడ. ఇవి మేము నాటినాం అనమాట. ఇవి మేము నాటి కట్టు ఒక నెల దాటిపోయింది. మా ఊర్లో అయితే మేము పత్తి వేసాం. ఇక్కడ వచ్చేది కంది, కంది ఇదేమో కంది, ఇది వచ్చేసేమో ఇవి అనమాట. ఏంటంటారు, బీన్స్, బీన్స్ టైప్లో అనపకాయలు అంట, అనపకాయలు. ఇవి వచ్చి అనపకాయలు, ఇవి అనపకాయలు అంటారు. మీకు తెలుసు కదా అనపకాయలు అంటే, తిన్నారో లేదో మరి. ఇవి అనపకాయలు, కంది చూశారు కదా. మనం మన ఊరు సైడ్ వచ్చేసి మనం విత్తనాలు నాటుతాం కందులు. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు కందులు విత్తనాలు కాదు, వీళ్ళు డైరెక్ట్గా నర్సరీ నుంచి తెచ్చి నాటేశారు. మేము కూడా దీంట్లో చాలా నాటాం. ఇది వచ్చేసి జొన్నలు, మొక్కజొన్న అనమాట. ఈ ఆవులకు కానీ గేదెలకు కానీ వేస్తారనమాట మొక్కజొన్న ఇది. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ చాలా మంచితనంగా ఉంటారు పబ్లిక్ వచ్చేసి, చాలా మంచి వాళ్ళు అనమాట. అంతా వేరే ఊరు నుంచి వచ్చినా కానీ వాళ్ళు సొంతంగానే ట్రీట్ చేస్తారు, సొంత మనుషుల్లాగానే మనల్ని పలకరిస్తారు, మాట్లాడతారు, చాలా ఇదిగా ఉంటారు. సన్లైట్ బాగా వచ్చింది, వ్యూస్ చూపిస్తాను ఇప్పుడు. వావ్, బాగుంది సన్లైట్ వచ్చేసి. చూడండి అంత ప్రశాంతంగా అనేది ఇక్కడ ఉందో. అందుకే నేను ఇక్కడే ఉండిపోయాను. ఎక్కడి నుంచి మనం ఎక్కడికి పోయి వచ్చిన వర్క్ పరంగా ఇక్కడ ఎటువంటి రిస్క్ ఉండదు. అది ఇప్పుడు మీరు కారు వెళ్తుంది అక్కడ చూడండి, మీకు కనపడదు, దగ్గరికి వెళ్ళి తీయాలి వీడియో, తీస్తాను నేను తర్వాత. అక్కడ ఆటో వెళ్తుంది కదా, అదే పక్కన ఎయిర్పోర్ట్ అనమాట. ఫ్లైట్ ల్యాండింగ్ ఇంకా ఇప్పుడు లేదు. ఈ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసి 2 సైడ్ రన్వే అయింది అనమాట. ఒక సైడ్ ఒక రోజు ఒక సైడ్, ఒక రోజు ఒక సైడు, ఒక రోజు 2 రోడ్లు కూడా యూస్ చేసుకుంటూ ఫ్లైట్ ల్యాండింగ్ చేయడం జరుగుతుంది.